హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs అండి. ఇవైతే సమురుకాయలు ఆ రోజు చూపించాను కదా, చాలా రోజులు అయిపోయింది తెచ్చి, దాదాపు ఒక వారం అయితే అయిందండి ఇది ఎండబెట్టి. నేను ఈరోజు అయితే ఎలాగైనా చేయాలని చెప్పేసి నేనైతే రోజు ఇట్లా ఎండలో ఎండబెట్టి, అంటే ఇక్కడ సరిగ్గా ఎండ పెట్టడం లేదు కాబట్టి 2 రోజులకు ఒకసారి అట్లా ఎండబెడుతుంది కాబట్టి ప్రాసెస్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. ఈరోజు ఎలాగైనా సరే ఖచ్చితంగా సమురు అనేది వస్తుందా రాదా జస్ట్ ట్రై చేస్తున్నా. ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదు వీడియో, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా. ఫస్ట్ అయితే ఈ తొక్కంతా ఇట్లా రాయితో దంచుకున్నాను. దాంట్లో లోపల నుంచి వచ్చే సీడ్స్ అయితే తీసుకున్నాను. కొన్ని సీడ్స్ అయితే మామూలుగా వచ్చినాయి అన్నమాట, ఇంకొన్ని అయితే ఇట్లా నేను తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని మిక్సీ చేసుకుంటున్నా. మిక్సీ అయినా వేసుకోవచ్చు, లేదా మామూలుగా రోళ్ళు లేదా ఏదన్నా రాయి పైన కొంచెం గుల్ల గుల్లగా దంచుకుంటే సరిపోయేది. నేనైతే మిక్సీ చేసుకున్నాను అనమాట. ఇట్లా అయితే వచ్చింది ఈ సీడ్స్ అంతే. అయితే స్మెల్ మాత్రం నిజంగా భలే ఉందండి. సేమ్ సమురు స్మెల్లే ఉంది. అయినా ఈ సమురు కాయలే కదా, అందుకే సమురు స్మెల్. ఇవైతే ఇంకా ఒక బౌల్ లాంటిది ఒకటి తీసుకొని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకుంటేనే మనకు ఆయిల్ అనేది ఫుల్ బాగా మంచిగా పైకి వస్తుంది అనమాట. నేనైతే జస్ట్ వీడియోలో చూసి చేస్తున్నానండి, జస్ట్ ఎక్స్పెరిమెంట్ అంతే. ఇంతవరకు అయితే నేను ఎప్పుడు చేయలేదు సమురు, ఇదే ఫస్ట్ టైం చేయడం. చూద్దాం ఇది ఎలా వస్తుంది ఏంటి ప్రాసెస్ అని. అయితే చాలాసేపు పట్టిందండి టైం అయితే, చాలా చాలాసేపు పట్టింది. చాలా అంటే ఫస్ట్ ఒకసారి నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలి, మళ్ళీ మధ్యలో కూడా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అంటే ఇది బాగా మంచిగా ఉడకాలన్నమాట. లాస్ట్ వరకు చూడండి అసలు ఈ ఆయిల్ అనేది వచ్చిందా లేదా, ఒకవేళ వచ్చింటే ఎంత బాటిల్స్ వచ్చింది, ఎన్ని లీటర్స్ వచ్చింది అనేది చెప్తాను. ఇట్లా అయితే తిప్పుకుంటూ ఉండాలి. మనం స్లో ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు, ఫాస్ట్గా అయినా పెట్టుకోవచ్చు మంట. నేనైతే ఫాస్ట్గా పెట్టుకున్నాను, ఎందుకంటే త్వరగా అవ్వాలి. నాకు ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి చాలా ఆతృతగా ఉంది, దీంట్లో ఆయిల్ ఎట్లా వస్తుందా, బయటికి ఎలా వస్తుందా అని చూడాలని, అందుకే ఫాస్ట్గా పెట్టాను మంట. ఇదైతే మంచిగా ఉడుకుతుంది. అయితే నేను అనుకున్నాను ఉడికేటప్పుడు చాలా వస్తుంది ఆయిల్ అని చెప్పేసి. దీన్ని అయితే నేను అదంతా బాగా మంచిగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని ఒక రోజంతా అట్లే వదిలేసాను. అయినా దీంట్లో నుంచి ఆయిలే రాలేదు. మరి ఎందుకో అర్థమైతే కాలేదు. ఒకవేళ మళ్ళీ ఏమన్నా ఇంకోసారి మంచిగా ఉడకబెట్టాలా లేదా అనేది అర్థం కాలే. ఫైనల్గా అయితే సమురు చేసే ప్రాసెస్ అయితే ఫెయిల్ అయిపోయింది. అంటే నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేస్తానండి. ఒకసారి ఫెయిల్ అయితే పర్వాలేదులేండి. లేదా ఇదేమన్నా మళ్ళీ ఉడకబెట్టి చేయాలా అనేది చూద్దాం, ట్రై చేద్దాం. ఇది లేదా ఇంకొక రోజు ఎండలో పెడితే ఆయిల్ అంతా పైకి వస్తుందా అని చూద్దాం, వెయిట్ చేద్దాం. ఊరికే అప్పుడు ఒకవేళ దీంట్లో నుంచి ఆయిల్ ఇంక ఎండలో పెడతాను ఒకరోజు అంతా అట్లే పెట్టేసి వదిలేస్తాను. ఒకవేళ ఆయిల్ అంతా పైకి వస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియో షార్ట్లో అప్లోడ్ చేస్తాను అనమాట. ఇదే అండి ఆయిల్. దాదాపు ఒక 10 డేస్ అట్లయితే పట్టింది దీన్ని తెచ్చి సీడ్స్ ఎండబెట్టి రోజు చూసుకుంటా. ఇవి చాలా అయితే చాలా టైం టేకింగ్ ప్రాసెస్, లాస్ట్కు ఫెయిల్ అయింది. కానీ ఏం పర్వాలేదు, నెక్స్ట్ ట్రై చేద్దాం అనుకుంటున్నా.